నేను మీ బాలు కాగిత సిరిసిల్ల. మన సిరిసిల్ల పట్టణంలో ఒక నేత కార్మిక కుటుంబం బైరి అమర్ శ్రవంతి మొన్న ఆత్మహత్య చేసుకోవడం బాధాకరం. ఆర్థిక ఇబ్బందులతో ఇక్కడ ఉపాధి కరువై ఆత్మహత్య చేసుకుంటే మన బలగం టీవీలో కూడా వీళ్ళ వేదన, ఆత్మహత్య విషయం రాయడం జరిగింది. దీంతో ఆ ముగ్గురు పిల్లలు చిన్నారులను ఆదుకోవడానికి నా సోషల్ మీడియా మిత్రులు బాలు కాగిత సిరిసిల్ల మిత్రులతో పాటు బలగం టీవీలో చూసి కొందరు విరాళాలు ప్రకటించి పంపిస్తే లక్ష యాభై వేల రూపాయలు ముగ్గురు పిల్లల పేరు మీద యాభై యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడంతో పాటు ఖర్చుల నిమిత్తం ఒక యాభై వేల రూపాయలు మొత్తం టూ ల్యాక్స్ ఈ బాధిత కుటుంబానికి అందజేయడం జరిగింది. ఇంకా మిగతా మానవతా మూర్తులు ఎవరైనా ఉంటే ఈ నేత కార్మిక కుటుంబాన్ని ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా సిరిసిల్ల నేతన్నలకు నేను దండం పెట్టి చెప్తున్నా, ఆత్మహత్యలు వద్దు. అసలు ఏదైనా సమస్య ఉంటే ఎంతోమంది అధికారులు కలెక్టరేట్కి రావచ్చు, మా వంటలకు ఫోన్ చేసినప్పుడు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. సచ్చి సాధించేది ఏం లేదు, బతికి సాధిద్దాం. ప్రభుత్వం ఆర్డర్లు ఇవ్వకున్నా కూడా కొట్లాడి సాధించుకోవాలి, కానీ ఆత్మహత్యలు ఒక పిరికి చర్య అని నేను చెప్తున్నా. సిరిసిల్ల నేత కార్మికులారా, ఆత్మస్థైర్యంతో ఉండండి. త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి. ఆర్డర్లు కూడా గవర్నమెంట్ ఇస్తుందని ప్రకటిస్తుంది కాబట్టి మీరు కొంచెం మనోధైర్యం కోల్పోవద్దని నేను కోరుకుంటున్నాను. Thank you.